ఏదో మనకు దేవుడు ఆశ ఇచ్చాడు, ఆలోచనలు ఇచ్చాడు, ఫ్రీడమ్ ఇచ్చాడు, స్వేచ్ఛ ఇచ్చాడు, సో మనకి హృదయం ఇచ్చాడు, మనస్సు ఇచ్చాడు, తలంపులు ఇచ్చాడు, ఆహా శరీరాన్ని ఇచ్చాడు.
నాలోని ఆశా జ్యోతి నా ప్రభువా నీ దరికి నడిపించునావా నా జీవనావా.
మన ఆశించినట్టుగా మనం జీవిద్దాం, ఆశించినట్టుగా మనం బ్రతుకుదాం అని ఇష్టానుసారంగా నీ ఆశల ప్రకారంగా నువ్వు జీవిస్తా పరిగెత్తితే ఒక దినాన నీ జీవితం స్పాయిల్ అయిపోద్ది. జాగ్రత్త.
నాలోని ఆశా జ్యోతి
అందుకనే ఆశా నిగ్రహం అనేది చాలా చాలా ఇక్కడ అందుకే అనేకమైన విషయాలు చెప్తూ అంటాడు కదా.
నా ప్రభువా నీ దరికి నడిపించునావా నా జీవనావా.
ఏమంటున్నాడంటే ఇక్కడ చూడండి ఆ మాటలు, ఆశా నిగ్రహమునందు సహనము, సహనమునందు భక్తి, భక్తి అందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమ దయను అమర్చుకునుడి. ఆశా నిగ్రహం కావాలంట. ఏం కావాలి? ఆశా నిగ్రహాన్ని అమర్చుకోవాలి. నీ నా జీవితాల్లో ఏమర్ ఏం అమర్చుకుంటున్నాం? ఆశించిందల్లా కోరుకున్నదల్లా కావాలని మనము ఆరాటపడితే ఒక దినాన తప్పదు మనకి మూల్యం.
నిను నేను ఈ జగాన.
సో కాబట్టి కంట్రోలింగ్ అనేది చాలా చాలా ప్రాముఖ్యం.